నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముందుగా నిర్లక్ష్యంగా ఉంటే కఠినంగా ఉంటా, పార్టీ కార్యక్రమాల పట్ల నిర్లక్ష్యాన్ని సహించను, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు సీఎం హెచ్చరిక. నిర్లక్ష్యం జాబితాలో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. ప్రతిష్టాత్మకంగా పింఛన్ల పంపిణీ నిర్వహిస్తున్నాం, స్వయంగా ప్రతి నెల నేను హాజరవుతున్నా. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వెళ్ళకపోతే ఎలా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు మురిగిపోతూ మురిగిపోతున్న పంచరా. పార్టీ నేతల తీరుపై టీడీపీ అధినేత అసంతృప్తి. కుప్పంలో ఏర్పాటు చేస్తున్న పలు పరిశ్రమలకు వర్చువల్గా శంకుస్థాపన చేస్తున్న సీఎం చంద్రబాబు. సేవింగ్స్కు సూపర్ మాస్క్, రీటైలర్ మాయతో జీఎస్టీ పొదుపు ఆవిరి. కొత్త సంస్కరణల అమలులో ప్రభుత్వం కోల్పోయే ఆదాయం వాళ్ళ జేబీల్లోకే. ధరల్లోని తేడా తెలిస్తే బోర్డులు లేవు. పాత స్టాక్ అంటూ అవే ధరలకు అమ్మకం, డిస్కౌంట్ ఇస్తున్నామంటూ బాదుడు. ఆరోగ్యంపై భారీగా తగ్గిన జీఎస్టీ, మెడికల్ షాపుల్లో ఆ మేరకు తగ్గని భారం. పాత ధరలకే నిత్యావసర విక్రయం. ఎర్రచందనం తాకితే తాట తీస్తాం. ఎర్రచందనం గోదాములో దుంగలను పరిశీలిస్తున్న డిప్యూ డిప్యూటీ సీఎం పవన్. ఒక చెట్టు కూడా నరకడానికి వీల్లేదు. శ్రీవారి గాయం నుంచి వచ్చిన చెట్లివి. ఆ పవిత్ర వృక్షాలు నరికితే తీవ్ర పరిణామాలు. ఆపరేషన్ కగార్ తరహాలో స్మగ్లర్ల భరతం పడతాం. వారి ఆస్తులను స్వాధీనం చేసుకునేలా చట్టం తెస్తాం. కింగ్ పిన్లు, స్మగ్లర్లకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరిక. అటవీశాఖ గోదాములోని ఎర్రచందనం దుంగల పరిశీలన. మామండూరు అటవీ ప్రాంతంలో ఏకో టూరిజం పార్కు సందర్శన. కుప్పానికి పారిశ్రామిక కళ. నియోజకవర్గానికి ఏడు పరిశ్రమలు వరుసన వర్చువల్గా శంకుస్థాపన చేసిన సీఎం. వైవి పాత్ర అనుమానాస్పదం. కల్తీ అని తేలిన తర్వాత కూడా అవే సంస్థలకు నెయ్యి సరఫరాకు సుబ్బారెడ్డి అనుమతి ఇచ్చారు.
సందేహం ఉంటే ఖాతాలను తనిఖీ చేయొచ్చు. ఆ అధికారము దర్యాప్తు అధికారికి ఉంటుంది. సుబ్బారెడ్డి దంపతుల పిటిషన్ కొట్టేయండి. హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసిన సిట్. కల్తీ నెయ్యి కేసులో మరో అరెస్ట్. కెమికల్ వ్యాపారి అజయ్ అదుపులోకి. కల్తీ నెయ్యిలో వాడిన రసాయనాలు ఆయనే సరఫరా చేసినట్లు నిర్ధారణ. తిరుమల లడ్డూ కల్తీ కేసులో ఏ సిక్స్టీన్ రేపు కస్టడీ పిటిషన్ వేయనున్న సిట్. తప్పంతా కొలికపూడిదే, కఠిన చర్యలు తీసుకోవాలి. పార్టీ లైన్ దాటి ప్రవర్తించారు. ఒక ఆరోపణకు ఆధారం ఇవ్వలేదు. సస్పెన్షన్ లేదా అధికారాలు తీసేయాలి. ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ వివాదంపై సీఎంకు క్రమశిక్షణ కమిటీ నివేదిక. మాట్లాడి నిర్ణయం తీసుకుంటానన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు సమావేశాలు మూడు వారాల పాటు శీతాకాల శీతాకాల నిర్వ నిర్వహణ పంతొమ్మిదిన ముగింపు. సమావేశాల వ్యవధిని కుదించడంపై విపక్షాలు ఫైర్. వైసీపీ పాలనలో చీకటి రాజ్యం. బీసీలు మాట్లాడితే దాడులు చేశారు, పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ వర్గాల్లో తిరుగుబాటుతోనే కూటమి గెలుపు. కురుబలకు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర పండగగా కనకదాసు జయంతి. టీటీడీ సహకారంతో బీరప్ప ఆలయాలను కట్టిస్తాం. గుడికట్ల పూజారులకు త్వరలో గౌరవ వేతనం. పవన్ కళ్యాణ్తో మాట్లాడి కురుబ కురుబలకు షెడ్లు వేయిస్తా. కళ్యాణదుర్గంలో భక్త కనకదాసు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన లోకేష్ ఘనంగా ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి వేడుకలు. కళ్యాణదుర్గంలో భక్త కనకదాసు విగ్రహ కార్యక్రమంలో మంత్రులు లోకేష్, సవిత, పయ్యావుల ఇతర నాయకులు. సునీత దంపతులపై కేసు పెట్టించిన అధికారులు విచారణ. కేసు నమోదు చేసిన పులివెందుల పోలీసులు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం. కర్నూలు డి డిఐజీకి ఓ వ్యక్తి ఫిర్యాదు కూడా. వివేక కుమార్తెపై కేసు పెట్టడం వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో పోలీసులు. నేడు కేసు నమోదు ప్రమేయంలో ఉన్న ఏఎస్ఐ, రిటైర్డ్ ఏఎస్ఐలు విచారణ. వీరిద్దరూ వైసీపీ అధినేత జగన్కు సన్నిహితులే. అప్పటి ఏఎస్పీ రాజేశ్వరరెడ్డి కుమారుడికి ఎంబీబీఎస్ సీటును ఉచితంగా ఇప్పించిన వైనం. పిల్లలకు వారు తుపాకీలిస్తే మేము ల్యాప్టాప్లు ఇస్తున్నాం. బీజేపీ కురువృద్ధ నాయకుడు ఎల్కే అద్వానీ తొంభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్న ప్రధాని మోడీ.
యూట్యూబ్ చూసి అత్తను చంపిన కోడలు, దొంగ పోలీస్ ఆటంటూ పెట్రోల్ పోసి హత్య. మహారాష్ట్ర మంత్రుల మెడకు భూమి కొనుగోలు ఉచ్చు, అక్రమాలు జరిగాయన్న విపక్షాలు. అజిత్ పవార్ కుమారుడు పార్థివ్ పవార్ నలభై ఎకరాల కొనుగోలు రద్దు. న్యూస్ పేపర్లో మధ్యాహ్న భోజనం, మధ్యప్రదేశ్లోని ఓ బడిలో ఘటన, వీడియో వైరల్. పాక్ ఆర్మీ చీఫ్కు త్రివిధ దళాలపై పెత్తనం. కొత్తగా సీడీఎఫ్ పదవి, పాక్ సెవెంట్లో బిల్లు, దేశంలో సైన్యం ఆధిపత్యం ఇంకా పెరుగుతుందంటూ విపక్షాల ఆందోళన. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు మనం చూసుకుంటే ముఖ్యంగా చిట్టీలు ఎన్ని వచ్చినా పట్టు మనదే. ఇల్లు శుభ్రం చేయడానికి మీనాక్షి, పెరడు చూసుకోవడానికి నర్సింగ్, కిచెన్లో పనులకు రామ్, మేకప్ చేయడానికి వృద్ధులు. ఇంతకు వీళ్ళెవరు? మనుషులు కాదు, రోబోలు. ఇల్లు శుభ్రం చేయడం, వంట, లాండ్రీ వంటి రోజువారీ పనులను రోబోలు చేసే రోజు ఎంతో దూరంలో లేదు. చూడండి, రెండు వేల అరవై నాటికి వీటి సంఖ్య మూడు వందల కోట్లకు చేరవచ్చు అని అంచనా. అందరి నోట జూబ్లీ హిల్స్. నేటితో ఉప ఎన్నిక ప్రచారానికి తెర. అహ అహరహం శ్రమిస్తున్న కాంగ్రెస్, భరాసా బీజేపీ. లౌకిక పునాదులపై ఏర్పడిన పార్టీ కాంగ్రెస్. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జూబ్లీ హిల్స్లో ప్రచారం. సమావేశంలో ప్రసంగిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏం నరేందర్ రెడ్డి. మిస్టర్ రేవంత్ రెడ్డి, నేను భయపడను. మీ హామీల గురించి జవాబు ఇవ్వకుండా నా మీద తప్పుడు ఆరోపణల. తెలంగాణ అభివృద్ధిపై నాకు మీ సర్టిఫికేట్ అవసరం లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. సభలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి. చిత్రంలో అభ్యర్థి దీపక్ రెడ్డి, ఈటల రాజేందర్, మహేశ్వర్ రెడ్డి, రఘునందన్ రావు. భరాసా కాంగ్రెస్ మధ్య పోటీ. ఆరు గ్యారెంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్ను ఓడించండి. కేటీఆర్. రోడ్ షోలో మాట్లాడుతున్న కేటీఆర్. చిత్రంలో మాజీ ఎమ్మెల్సీ సలీం, అభ్యర్థి మాగంటి సునీత, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. భాజపాను గెలిపిస్తే సీతారాం సీతారాం నగర్గా జూబ్లీ హిల్స్, కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్య.
పంటి బిగువున భరించాల్సిందే. వైద్య కళాశాలలు, ఏరియా ఆసుపత్రుల్లో అరకొరగా దంత వైద్య సేవలు, వైద్యులు, పరికరాలు లేక నిరుపయోగంగా యూనిట్లు, వేల ఖర్చు చేయలేకపోతున్న గ్రామీణులు. హ్యాపీ బర్త్డే రేవంత్ జీ, సీఎంకు మోడీ, రాహుల్ శుభాకాంక్షలు. సీఎం సోదరుడి కుమార్తె వివాహ వేదిక వద్ద రేవంత్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ఫహీం ఖురేషి, వాకిటి శ్రీహరి, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వివేక్, మహేష్ కుమార్ గౌడ్, రామ్మోహన్ రెడ్డి. అరవై వేల కోట్లతో రహదారుల అభివృద్ధి, మంత్రి కోమటిరెడ్డి. రాష్ట్రంలో అరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లతో రహదారుల నిర్మాణం చేపడుతున్నట్లు రాష్ట్ర రోడ్డు రవాణాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. ఆరేండ్లుగా నోటీసులతో సరి. మేడిగడ్డపై తాజా తాకీదుకైనా నిర్మాణ సంస్థ స్పందించలే స్పందించలేనా స్పందించేనా? ఇన్వెస్టిగేషన్తో సహా పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలన్న ఎస్ఈ. న్యాయ పరిభాషను సరళీ సరళీకరించాలి. సులభంగా న్యాయం అందేందుకు అది దోహదం చేస్తుంది. తీర్పుల అనువాదంలో సుప్రీంకోర్టును హైకోర్టులు అనుసరించాలి. జాతీయ సదస్సులో ప్రధాని మోడీ పిలుపు. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. లాంచి ఎక్కేద్దామా, శ్రీశైలం వెళ్ళొద్దామా? ఇదేనండి తెలంగాణ ఈనాడు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, అమ్మో ఇంతలా ఎన్నుపోటా, శాంతియుత పోరాటంపై ఇన్ని కుట్రలా, ఎలుగులేకొచ్చిన సర్కారు కుతంత్రం. గత నెలలో సమ్మె ఇర విరమణకు విద్యుత్ సంఘాల మధ్య యజమానుల చిచ్చు. విభజించి పాలించడం ద్వారా ఉద్యమానికి ఎవరు? ఒకే రోజు నూట రెండు మంది ఇంజనీర్లకు పదోన్నతులతో బదిలీలు. అంత నష్టం లేదంట. పంట నష్టం అంచనాలు భారీగా కుదించిన కూటమి ప్రభుత్వం. రైతన్నల గోడు ఏమాత్రం పట్టించుకోని వైనం. మోతా తుఫాను దెబ్బకు అన్నదాత కుదేలు. క్షేత్రస్థాయిలో పదహైదు లక్షల ఎకరాల్లో దెబ్బతిన్న పంటలు. కానీ ఫోర్ పాయింట్ వన్ సెవెన్ లక్షల ఎకరాల్లో మాత్రమే పంట నష్టమని తేల్చిన ప్రభుత్వం. రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది పశువులు జీవాలు దుర్మరణం, నూట యాభై ఐదు పశువుల షెడ్లు లేనమట్టం, బోట్లు వలలు అపార నష్టం జరిగితే స్వల్పంగా నిర్ధారణ. ఆక్వా రంగంలో యాభై వేల ఎకరాలు నష్టమంటూ కేవలం ఐదు వేల ఎకరాలకే పరిమితము. తుఫాను వల్ల అనకాపల్లి జిల్లా నీట మునిగిన వరి పొలాన్ని దిగులుగా చూస్తున్న రైతు. టీమిండియాదే T twenty series. Bharat Australia మధ్య శనివారం జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దాంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను భారత్ టూ టూ డాష్ వన్తో సొంతం చేసుకునింది. మొదటి గృహిణి నేటి ఉత్తమ నటి. నిన్న మొన్నటి వరకు సాధారణ గృహిణిగా ఉన్న తన రెండో సినిమాతో కేరళ ప్రభుత్వం నుంచి ఉత్తమ నటి అవార్డు గెలుచుకునింది. సులభతర న్యాయంతో సామాజిక న్యాయం. న్యాయశాస్త్రం భాషను ప్రజలకు అర్థమయ్యేలా మార్చాలి. పౌరులందరికీ న్యాయం సులభంగా అందాలి. కోర్టు తీర్పులను, న్యాయపత్రాలను స్థానిక భాషల్లో తీసుకురావాలి. ప్రభుత్వ న్యాయ సహాయ వ్యవస్థతో లక్షలాది వివాదాలకు తెర. జాతీయ సదస్సులో ప్రధాని మోడీ స్పష్టీకరణ. టిడ్కో ఇండ్లు సంగతేంటి బాబు? పట్టించుకోని కూటమి సర్కార్. ప్రాజెక్టు పూర్తికి ఏడు వేల రెండు వందల ఎనభై కోట్లు అవసరము. ముందుకు కదలని ప్రాజెక్టు పనులు. జగన్ హయాంలో లబ్ధిదారులకు ఇల్లు లక్ష ఇండ్లు వరకు పంపిణీ. కూటమి సర్కారు పద్దెనిమిది నెలల పాలనలో ఒక ఒకరికి లభించిన ఇల్లు. సాక్షిలో ఇంకా చూసుకుంటే మెయిన్గా పరిస్థితి, పరిహారం తీసుకుంటే ధాన్యం కొనుగోలు చేయరంట. రైతులకు చంద్రబాబు సర్కారు బ్లాక్మెయిల్. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అనిల్ కుమార్. భక్త కనకదాసుకు వైఎస్ జగన్ నివాళి. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే కాశీబుగ్గలో తొక్కిసలాట. దేవాదాయ శాఖ మాజీ సలహాదారులు శ్రీకాంత్. గంజాయి మత్తులో విద్యార్థులు. హైదరాబాద్లో పదకొండు మందిని గుర్తించిన ఈగల్ టీం. తల్లిని చంపిన తనయుడు.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపరు. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా కాంగ్రెస్కు ఓటేస్తే బుల్డేజర్ ఖాయం, పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో కొత్త తుఫాన్, ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ సర్కార్, రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగే తీర్పు ఇవ్వాలి, మోకా ఇస్తే మోసం చేసిన పార్టీకి దమ్మి ఇవ్వాలి కేటీఆర్. శనివారం సాయంత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డలో నిర్వహించిన రోడ్ షోలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నాలుగు లక్షల మంది ఓటుతో నాలుగు కోట్ల మందికి మేలు, మాగంటి సునీతమ్మను గెలిపిస్తేనే ఆరు గ్యారంటీలు, పేదలను ఆగం చేసిన కాంగ్రెస్కు ఓటుతో బుద్ధి చెప్పాలి, రేవంత్ రెడ్డికి దమ్ముంటే పాలన చూపించి ఓట్లు అడగాలి, కత్తి మా చేతికిస్తే నా ఫోర్ ట్వంటీ హామీల కోసం యుద్ధం చేస్తాం. ఎర్రగడ్డ రోడ్ షోలో B R S working president K T R. Jubilee Hills ఓటర్లు అప్రమత్తంగా ఉండి మంచి నిర్ణయం తీసుకోవాలి. అన్ని వర్గాల కోసం పోరాడే బీఆర్ఎస్ చేతికి కత్తి ఇవ్వాలి. అప్పుడే ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని గల్లా పట్టి నిలదీస్తాం కేటీఆర్. లేడీ గెలవాలా రౌడీ గెలవాలా? జూబ్లీహిల్స్లో రౌడీ దర్బార్. రౌడీ షీటర్లు చాలా మంచోళ్ళు, సెటిల్మెంట్లు చేస్తారు. ఐఏఎస్ ఐపీఎస్లు సైతం పంచాయతీకి వాళ్ళ దగ్గరికే వస్తారంట. కాంగ్రెస్ అభ్యర్థి తండ్రి రౌడీ షీటర్ చిన్న శ్రీశైలం యాదవ్ వ్యాఖ్యలు. గతి తప్పిన హైదరాబాదు శాంతి భద్రతలు పొంచి ఉన్న మరో ముప్పు. పొరపాటున నవీన్ గెలిస్తే నగర పరిస్థితి ఏమిటంటూ సర్వత్రా ఆందోళన. రౌడీ షీటర్ అంటూ బైండోవర్ చేసిన సర్కారే ప్రజాసేవకుడని కితాబు. రౌడీ రౌడీలు రౌడీలు అంటూ అన్నారు. రౌడీలంటే మంచోళ్ళు, ఎవరు పరిష్కరించలేని పంచాయతీలను వారు తీర్మానిస్తారు. మోసాలు, భూ కబ్జాలు, బెదిరింపులు. నవీన్ యాదవ్పై ఏడు క్రిమినల్ కేసులు స్వయంగా వెల్లడించిన కాంగ్రెస్ అభ్యర్థి. జూబ్లీహిల్స్ బోరబండ సైట్ త్రీ అంబేద్కర్ నగర్లో ఓటర్లకు యథాచ్ఛగా డబ్బులు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ నాయకులు. పేగులు బయటకొచ్చాయి, మెడ విరిచేశారు. రియాజ్ ఎన్కౌంటర్ బూటకము, అతడి హత్య వెనుక ఆసిఫ్ పాత్ర. పోలీసుల అమానుష దాడిని సుమోటుగా స్వీకరించాలి. పలు జాతీయ కమిషన్లకు ఆచరించిన రియాజ్ తల్లి.
హైడ్రానా మోనార్కా? సమాచారం ఎవరు సమాధానం చెప్పరు. సమాచార హక్కు చట్టం కింద అడిగిన దానికి సమాధానం ఇవ్వడం సాధ్యం కాదంటూ హైడ్రా ఇచ్చిన జవాబు కాపీ. హైడ్రా బాధితులది దొంగ ఏడుపు. దాన్ని పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి ప్రచారం చేస్తుండ్రు. కన్నీళ్లు రాకుండా కళ్ళు తుడుచుకుంటుండ్రు. బాధితుల కష్టాలను ఎగతాళి చేసిన కేంద్ర మంత్రి, సోషల్ మీడియాలో మండిపడుతున్న నెటిజన్లు. బడాబాయి నుంచి విషెస్, రాహుల్ నుంచి ఏది? రేవంత్కు పుట్టినరోజున మళ్ళీ నిరాశే. వరుసగా రెండో ఏడాది విషెస్ చెప్పని సోనియా, రాహుల్, మల్లికార్జున ఖర్గే. సాయంత్రం వరకు చూసినా ఫలితం నిల్. రాహుల్ ఫోన్ చేశారంటూ సీఎంఓ కవరింగ్. ఎన్డీఏ కూటమి నేతలు, సినీ స్టార్ల నుంచి వెల్లువెత్తిన శుభాకాంక్షలు. మోడీ సభకు హాజరైతే యాభై మార్కులు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినా. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.